గురజాల పట్టణంలో వేచి ఉన్నటువంటి శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి నాలుగు వందల ఇరవై ఏడవ తిరునాళ్లలో భాగంగా పులిపాడు రోడ్డులో రైతు సంఘం ఆధ్వర్యంలో ముప్పై మూడవ వార్షికోత్సవ ఎద్దులు బండలాగుడు ప్రదర్శన నాలుగవ రోజు ఆరు పళ్ల ఎడ్ల కేటగిరీ విభాగం ఎంతో హోరాహోరీగా జరిగాయి. ఈ పోటీలలో గెలుపొందిన ఎడ్ల జత యజమానులకు రైతు సంఘం ఆధ్వర్యంలో బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడికాలువ చైర్మన్ పులికూరి కాంతారావు, తెలుగుదేశం పార్టీ మండలం కన్వీనర్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, నల్ల లక్ష్మయ్య, బుచ్చిబాబు, రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
కమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, guntur. రెండు నిమిషములు ఉన్నది. సాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉన్నాయి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్.
చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. జరిగింది. రేపటి కార్యక్రమాల భాగంగా నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగం ఉన్నటువంటి.